Hello viewers, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా స్టోరీలోని మూడవ భాగం. ఇషిక కంగారుగా తలపైకెత్తి సార్ అని అనగానే do it fast అని బేస్ వాయిస్లో అన్నాడు ఇవాన్. ఇవాన్ ఒక్కసారి చెప్తే వెనక్కి తగ్గే సమస్య ఉండదని ఇషికకి తెలిసే ఉండటం వలన కళ్ళు మూసుకుని ఇవాన్ డ్రెస్ తీసుకుంది. అది నచ్చని Ivan open your eyes, see my body and wear me the clothes అని బేస్ వాయిస్లో చెప్పాడు ఇవాన్. ఇషిక ఇక తప్పదన్నట్టు కళ్ళు తెరిచి బేలగా ఒకసారి ఇవాన్ వైపు చూసి నిదానంగా ఇవాన్కి బట్టలన్నీ వేశాక ఇక నేను వెళ్ళొచ్చా సార్ అని తలదించుకొని అడిగింది. ఇవాన్ ఇషిక జుట్టు పట్టుకొని తల వెనక్కి వంచి, ఏంటే నన్ను చూడటానికి కూడా ఇష్టం లేదన్నట్టు ఇబ్బందిగా మొహం పెడుతున్నావు? నేనేమి అంత వరస్ట్గా ఉండను, గ్రీక్ గాడ్లా నీకంటే చాలా అందంగా ఉంటాను. డైలీ చూస్తూనే ఉన్నావు నా స్టామినాని, ప్రతి ఒక్క నైట్ భరిస్తూనే ఉన్నావుగా నన్ను. మరి ఆ నైట్ మొత్తం నన్నేమీ లేకుండా చూస్తూనే ఉంటావు కదా, ఇప్పుడు మాత్రం ఇష్టం లేనట్టు మొహం పెడతావు ఏంటి అని ఆవేశంగా అడిగాడు. అప్పటికే ఇవాన్ కళ్ళు ఎర్రగా మారిపోయి ఉండటంతో ఇషికలో మరోసారి భయం చేరి, అది కాదు సార్, నా నా అని మాట్లాడేలోపే ఇవాన్ తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఎర్రని ఇషిక పెదవులు అందుకొని మరోసారి ముద్దు పెడుతూ తన హైట్కి ఇషిక అందకపోవటంతో తను బెండవ్వలేక ఇషిక నడుము పట్టుకొని తన హైట్కి సరిపోయేలా ఎత్తుకొని పదిహేను నిమిషాల పాటు గాఢంగా ముద్దు పెట్టి నిదానంగా తనని బెడ్ పైకి చేరుస్తూ ఉంటే ఇషిక భయపడిపోయి ఇవాన్ గుండెల మీద చేయి వేసింది. అంతే, ఇవాన్ ఇషిక పెదవులని చివరిలో కర్కశంగా కొరికి తన గుండెల మీద ఉన్న ఇషిక చేతులని విసిరికొట్టి, how dare you, నా గుండెల మీద చేయి వేస్తావా అంటూ ఇషిక చీరని లాగేసి, ఇప్పుడు నేను వేస్తాను ఏం చేస్తావా అంటూ ఇషిక గుండెల మీద తన బలమైన చేతులు వేసి ఒత్తుతూ ఉంటే ఇషికకి నొప్పిగా అనిపిస్తూ మొహంలో ఆ బాధ కొట్టొచ్చినట్టు చూపిస్తూ ఉంది. అది చూసి ఇవాన్ సాటిస్ఫై అవ్వలేక తన భుజం మీద పళ్ళని దించి ఇషిక నోటి నుంచి సక్సెస్ఫుల్గా చిన్న పెయిన్ఫుల్గా ఉండే అరుపు వచ్చేలా చూసి, అది అలా నా ముందు బాధ భయం కలగలిపి ఉండాలి, అంతేకాని నేను చెప్పింది చేయకుండా నీ ఇష్టానికి ప్రవర్తించకూడదు. మరోసారి నన్ను టచ్ చేయాలని చూడకు, నేను మాత్రమే నిన్ను టచ్ చేయాలి, నువ్వు కాదు అంటూ ఇషిక జాకెట్ మీద చేతులు వేయగానే ఇషిక ఇక జరిగేది ఆపలేను అన్నట్టు కళ్ళు గట్టిగా మూసుకుంది. ఇవాన్ అది చూసి సైడ్ స్మైల్తో ఇషిక తన జాకెట్ తన నుంచి వేరు చేసి తన శిఖరాగ్రాలతో పదిహే పదిహేను నిమిషాల పాటు సరదాగా ఆడుకొని, ఇప్పుడు నీతో ఎంజాయ్ చేసే ఇంట్రెస్ట్ మూడ్ నాకు లేదులే, కానీ నా హెయిర్ సెట్ చేయని ఇషిక మీద నుంచి లేచి బేస్ వాయిస్లో అనగానే ఇషిక గుండెల మీద ఏదో భారం దిగినట్టు వెంట వెంటనే జాకెట్ శారీ కట్టేసుకుని త్వర త్వరగా ఇవాన్ కోరినట్టు రెడీ చేసి, నేను కింద మీకోసం డైనింగ్ టేబుల్ దగ్ మీద టిఫిన్ పెడతాను సార్, మీరు రండి అని అక్కడి నుంచి పరిగెత్తినట్టే కిందకి చేరుకొని నొప్పి పుడుతున్న గుండెల మీద సున్నితంగా చేయి పెట్టి నిమురుకుంటూ కళ్ళల్లో వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకొని కిచెన్లోకి వెళ్ళింది. అప్పటికే మంగమ్మ అక్కడి నుంచి గార్డెన్లో వర్క్ ఉండటంతో వెళ్ళిపోవటం వలన ఇషిక డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దేసరికి ఇవాన్ హుందాగా రాయల్ బ్లూ కలర్ సూట్ వేసుకొని గ్రీక్ గాడ్ లాగా రెడీ అయి మొహంలో యాటిట్యూడ్ చూపిస్తూ రాయల్గా నడుస్తూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే ఇషిక గబగబా ప్లేట్లో టిఫిన్ సర్వ్ చేసింది. ఇవాన్ సైలెంట్గా ఆ టిఫిన్ తినేసి వెళ్తూ వెళ్తూ ఇషిక నడుము దగ్గర చీర పక్కకి పోయి తను తినేటప్పుడు బాగా డిస్టర్బ్ చేయటం వలన ఆ నడుముని రెండు చేతులతో బంధించి గట్టిగా ప్రెస్ చేస్తూ, ఎన్నిసార్లు చెప్పాను ఇది కవర్ చేయమని, ఎందుకు కవర్ చేయకుండా నాకు చూపిస్తూ లొంగ తీసుకోవాలని ట్రై చేస్తున్నావు? ఏం నాతో అంత సరదాగా ఉందా ఎంజాయ్ చేయాలని? నీకు అంత సరదాగా ఉన్నా నాకంత టైం లేదు నీలాంటి దానితో ఉండటానికి. I have my work అని తన బుగ్గల మీద గట్టిగా కొరికి, ఈవినింగ్ రెడీగా ఉండు, త్వరగా వస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇషిక గుండెల మీద భారం తీరినట్టు ప్రశాంతంగా డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో కూర్చుండిపోయింది. ఇవాన్ తన కారులో వెళ్ళిపోవటం చూసిన మంగమ్మ గబగబా లోపలికి వచ్చేసరికి ఇషిక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉండటం చూసి, అమ్మాయి గారు టిఫిన్ చేయండి అంటూ స్పీడ్గా తనకి ప్లేట్లో టిఫిన్ పెట్టి ఇచ్చి ఇషిక కన్నీళ్లతో మంగమ్మ వైపు చూస్తూ ఉంటే, మీరు ఇలా ఏడవకండి, ఏడ్చే ఆడవాళ్ళని ఏడిపించే మగవాళ్ళు చాలా అలుసుగా తీసుకుంటారు, మీరు ఇలా సున్నితంగా ఉంటే ఇవాన్ బాబుతో చాలా కష్టం, ముందు టిఫిన్ చేయండి అంటూ ఇషికతో టిఫిన్ కంప్లీట్ చేయించాక, కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి అమ్మా, మిగిలిన పని నేను చూసుకుంటాను, మీరు అసలు నైట్ అంతా నిద్రపోయినట్టు అనిపించటం లేదు అని ఇషిక అవసరం లేదు అంటున్నా బలవంతంగా రూమ్కి పంపించింది. రూమ్లోకి అడుగు పెట్టగానే ఆ రూమ్లో తన మీద జరిగిన అఘాయిత్యాలకి నిదర్శనంగా జరిగినవన్నీ నీలి నీడల్లా కనిపిస్తూ ఉంటే అక్కడ ఉండలేక వెంటనే కిందకి వచ్చి గెస్ట్ రూమ్లో పడుకుంది ఇషిక. తను అలా పడుకుందో లేదో ఇలా పట్టే నిద్ర పట్టేయటంతో ప్రశాంతంగా నిద్రపోయింది. పదకొండు గంటల టైంలో మంగమ్మ ఇషిక కోసం ప్రతి రూమ్ వెతుకుతూ గెస్ట్ రూమ్లో డోర్ కూడా క్లోజ్ చేసుకోకుండా ఫ్యాన్ కూడా వేసుకోకుండా నిద్రపోతున్న ఇషికని చూసి గబగబా వెళ్ళి తనని లేపి, పెద్దమ్మ గారు ఫోన్ చేశారమ్మా, మీతో మాట్లాడాలంట అని చెప్పింది. ఆ మాటలకి ఇషిక కంగారుగా, ఎప్పుడు ఫోన్ చేశారు, నాకిప్పుడా చెప్పేది పిన్ని అంటూ గబగబా బయటికి వచ్చి హాల్లో ఉన్న ల్యాండ్లైన్ ఫోన్ అందుకుని హలో అమ్మమ్మ గారు అని అంది. అటువైపు భాగ్యలక్ష్మి గారు, ఇషిక బాగున్నావారా అని ఎంతో ప్రేమగా అనగానే ఇషిక కళ్ళల్లో జలజల కన్నీళ్లు రాలి గొంతులో బాధ కనిపించనివ్వకుండా చేతికి చేతిని అడ్డం పెట్టుకుంది నోటికి. ఎంతో సేపటి నుంచి ఇషిక సమాధానం
రాకపోవటంతో ఇషిక ఇషిక అని పిలిచారు భాగ్యలక్ష్మి గారు. ఆ అరుపుకి తేరుకున్న ఇషిక బలవంతంగా గొంతులో బాధని అదిమిపెట్టి కన్నీళ్లు తుడుచుకొని, నేను చాలా బాగున్నాను అమ్మమ్మగారు, మీ మనవడు నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు.
నాకు ఏం కావాలంటే అది చేస్తున్నాడు. కాలు కూడా కింద పెట్టనివ్వట్లేదు. ఇక కలలో కూడా ఒక్క మాట నన్ను అని ఎరగరు. కొట్టటమైతే జన్మలో జరగదు అని ఇషిక ఇవాన్ తన విషయంలో ప్రవర్తించే ప్రతిదానికి రివర్స్లో చెప్పి విరక్తిగా నవ్వుకుంది. నాకు తెలిసే తాళిబంధం గురించి, ఒక్కసారి అందులో చేరాక ఎవరైనా మారిపోవాల్సిందే. దానికి నా మనవడేమీ అతీతం కాదు అని భాగ్యలక్ష్మి గారు గర్వంగా చెప్పి, సరే కానీ ఏం చేస్తున్నావు, ఇవాన్ ఏం చేస్తున్నాడు అని అడిగారు. ఇవాన్ గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు అమ్మమ్మ గారు. నేను ఇప్పటి వరకు నిద్రపోయి ఇప్పుడే లేచాను. ఎలా నిద్రపోయానో కూడా తెలియటం లేదు. అలా పడుకోగానే నిద్ర పట్టేసింది అమ్మమ్మ గారు, క్షమించండి అని ఎక్కడ కోప్పడతారు అని భయపడి అంది. భాగ్యలక్ష్మి గారు గట్టిగా నవ్వుతూ, క్షమాపణలు ఎందుకే, నైటంతా నా మనవడు నిన్ను వదలకపోయి ఉంటాడు, అందుకే ఉదయం పడుకొని ఉంటావు, దానికే ఇంత పెద్ద మాటలు ఎందుకు? కానీ ఒక విషయం చెప్తాను గుర్తుంచుకో, మగాడి మనసుని చేరటానికి సుగమమైన మార్గం రుచికరమైన ఆహారం. కాబట్టి వాడికి నీ చేతులతో స్వయంగా వంట చేసి పెట్టు. అవును, వాడు మధ్యాహ్నానికి లంచ్ తీసుకువెళ్ళాడా అని అనుమానంగా అడిగారు. ఇషిత తల కొట్టుకుంటూ, లేదు అమ్మమ్మ గారు, మధ్యాహ్నం వస్తారేమో అని అంటుంటే భాగ్యలక్ష్మి గారు ఆ మాటలను మధ్యలోనే కొట్టిపారేస్తూ, వాడు రావటం కాదు, నువ్వే ఆఫీస్కి వెళ్ళు. ఎప్పుడు ఆ ఇంట్లోనే ఉండటం కాదు, బయట ప్రపంచం కూడా తెలుసుకో. ఇన్ని నెలలవుతుంది మీ పెళ్ళయ్యి, కనీసం ఒక్కసారి కూడా ఆఫీస్కి వెళ్ళలేదంట ఎందుకు? నా మనవడు బ్రతిమలాడినా రానని చెప్పేశావట ఏం? అందుకే వెళ్ళు. ఈరోజు వాడికి నువ్వే స్వయంగా క్యారేజ్ తీసుకువెళ్ళు. నా మాట వింటావు కదా అని అడిగారు భాగ్యలక్ష్మి గారు. ఆవిడ మాట వినకపోతే ఇక్కడి విషయాలన్నీ అక్కడికి ఎలా అయినా చేరుతాయి అని తెలుసు కనుక ఇషిక తప్పక సరే అని ఒప్పుకుంది. కానీ మనసులో భయం పెరిగిపోతూ, ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తే ఇవాన్ గారు ఎలా రియాక్ట్ అవుతారో ఏమో, అసలే ఆయనకి నేనంటేనే నచ్చదు అని విరక్తిగా అనుకుని, సరే అమ్మమ్మ గారు, నేను ఇవాన్ గారి కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అని మరో రెండు నిమిషాలు మాట్లాడాక కిచెన్లోకి వెళ్తూ ఉంటే మంగమ్మ చిరుకోపంగా, మీరు ఇలా ఇక్కడ జరిగేవన్నీ దాస్తే తర్వాత మీరే బా బాధపడతారు అమ్మాయి గారు, అవసరమా? ఇవాన్ బాబు గారు మీ విషయంలో ప్రవర్తించే తీరు పెద్దమ్మ గారితో చెప్తే ఆవిడే ఏదో ఒక పరిష్కారం చూపిస్తారు కదా అని మరోసారి అంది. నా వల్ల ఈ కుటుంబంలో చిన్న గొడవ రావటం కూడా నాకు ఇష్టం లేదు పిన్ని, మీరు చెప్పని చెప్పనని నాకు మాటిచ్చారు, మర్చిపోకండి అని సీరియస్గా చెప్పి కిచెన్లోకి వెళ్ళి మరో గంట పాటు ఇవాన్కి ఇష్టమైన వంటలన్నీ రెడీ చేసి క్యారేజ్ సిద్ధం చేసుకొని.
చెమట నిండిన శరీరాన్ని చూసుకొని త్వర త్వరగా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మరో నార్మల్ శారీ కట్టుకొని మేకప్ లేకుండా సహజంగా ఉండే అందంతో కలైన మొహంతో ఓన్లీ నుదుటి మీద బొట్టు కుంకుమ, పాపిట్లో కుంకుమ, చేతులకి మట్టి గాజులు వేసుకుని తెలుగింటి ఆడపడుచులా రెడీ అయ్యి క్యారేజ్ తీసుకొని భయంగానే కార్లో ఇవాన్ ఆఫీస్కి బయలుదేరింది ఇషిక. తప్పక ఆఫీస్కి చేరుకున్న ఇషిక తల కూడా ఎత్తకుండా క్యారేజ్ డ్రైవర్ని ఇచ్చి రమ్మనాలనుకుంది. కానీ ఆల్రెడీ ఆ కంపెనీలో ఉన్న భాగ్యలక్ష్మి గారి మనిషైన మేనేజర్తో ఇషిక వస్తుంది, తీ తనని డైరెక్ట్గా ఇవాన్ క్యాబిన్కి తీసుకువెళ్ళండి అని చెప్పటంతో ఇషిక ఎవరో తెలియకపోయినా భాగ్యలక్ష్మి గారు చెప్పటం వలన ఇవాన్ కార్లో వచ్చిన ఇషికని సాదరంగా ఆహ్వానించి, రండి మేడం, మీ గురించి పెద్ద మేడం చెప్పారు, మిమ్మల్ని ఇవాన్ సార్ దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పారు, పదండి అంటూ లిఫ్ట్లో ఇవాన్ క్యాబిన్ ఉన్న ఫ్లోర్కి తీసుకువెళ్ళి, ఆ క్యాబిన్నే మేడం సార్ది, మాకు ఇక్కడ ఎంట్రీ లేదు, ఏమనుకోకండి మేడం, మీరే వెళ్ళండి. హా చెప్పటం మర్చిపోయాను, సార్ ఒక మేడంతో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నారు, పర్మిషన్ అడిగి వెళ్ళండి అని చెప్పి మ్యారే మేనేజర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఇషిక ఇక జరిగేది తను ఆపలేదు అన్నట్టు గాఢంగా ఒక నిట్టూర్పు విడిచి నిదానంగా అడుగులు వేస్తూ ఇవాన్ క్యాబిన్ వరకు వెళ్ళి డోర్ నాక్ చేసింది. కానీ అటువైపు నుంచి రెస్పాన్స్ రాలేదు. మరో రెండుసార్లు అలానే సౌండ్ చేసింది. కానీ ఏమాత్రం రెస్పాన్స్ రాకపోవటంతో ఇక తప్పక డోర్ ఓపెన్ చేసి తల మాత్రమే లోపలికి పెట్టి చూసింది. లోపల ఎవరూ కనిపించక రెండు అడుగులు వేసి
క్యాబిన్ డోర్ క్లోజ్ చేయగానే పర్సనల్ రూమ్ నుంచి చిన్న చిన్న సౌండ్స్ వస్తూ ఉంటే ఏంటా అనుకుంటూ డోర్ ఓపెన్లో ఉండి ఉండటంతో నిదానంగా అడుగులు వేస్తూ అక్కడికి వెళ్ళి జరిగేది చూసి షాక్ అయిపోయి కళ్ళు పెద్దవి చేసింది. మరి అక్కడ ఏం జరుగుతుందో మీరు ఊహించి చెప్పండి friends. Thank you for listening and please like, share, comment and subscribe.